స్థాపించింది ఫౌండరు, మొదటి పట్టేదారు బాలగంగాధర తిలక్, బిపి పాల్, చటర్జీ, ముఖర్జీ, కులకర్ణి బ్రాహ్మణులు ఆ పార్టీని స్థాపించారు, మొదటి పట్టేదారులు. అది విరాసత్ అయింది. మీ తాత పేరు మీద భూమి ఉంటే తండ్రి పేరు మీద, తండ్రి నుంచి కొడుకు, కొడుకు పేరు మీద మన్మడు నుంచి ఎట్లా భూమి విరాసత్ అవుతుందో పట్టా, అట్లనే కాంగ్రెస్ పార్టీ చటర్జీ, ముఖర్జీ, శర్మల నుంచి నెహ్రూ, నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నుంచి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఇట్లా విరాసత్ అయింది. ఇప్పుడు కూడా దానికి ఓనరు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ మొన్న పార్లమెంట్ లో ఇట్లా జంజం తీసి జంజం చూపించుడు, సెట్టు లేపి ఇట్లా నేను పక్కా బాబున్నానని. అంటే కాంగ్రెస్ పార్టీకి పట్టేదారులు ఎవరు, ఓనర్లు ఎవరు? బ్రాహ్మణులే. నీ ఇంటికి యజమాని నీవే, నీ భూమికి పట్టేదారు నీవే. కాంగ్రెస్ పార్టీ అనే ఒక భవనానికి, ఆస్తికి ఓనర్లు ఎవరు, పట్టేదారులు ఎవరు? బ్రాహ్మణులే. దాన్ని స్థాపించింది బ్రాహ్మణులే, ఇప్పుడు నడిపేది బ్రాహ్మణులే. బీజేపీ పార్టీ డెబ్బై ఎనిమిదిలో వచ్చింది. దానికి ఫౌండర్ ఎవడు, వ్యవస్థాపకుడు ఎవడు? మీరు ఏదైనా ఎగ్జామ్స్, ఉద్యోగ కాంపిటేటివ్ ఎగ్జామ్ వచ్చినప్పుడు వస్తుంది పేపర్లో. దాన్ని స్థాపించింది వాజ్పేయి, అద్వానీ. ఏమిటోళ్ళు? ఇద్దరు బ్రాహ్మణులే. ఇప్పుడు నడిపేది మోడీ, అమిత్ షా కాదు ముఖ్యం, వాళ్ళు రోబోలు. వెనుక నడిపేది సినిమా డైరెక్టర్ హీరో ఉంటాడు, డైరెక్టర్ వెనుక వేరే ఉంటాడు. అట్లనే ఇప్పుడు నడిపేది ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. ఏంటోడు? బ్రాహ్మణుడు. అంటే బీజేపీ కాంగ్రెస్ రెండు పట్టేదారులు ఎవరు? బ్రాహ్మణులు. సిపిఐ సిపిఎం స్థాపించి వంద సంవత్సరాల దాని వయసు. దాన్ని రష్యాకెళ్ళి తీసుకొచ్చింది ఎవరు? బొంబాయి బాపురోడు ఎంఎన్ రాయ్, ఎంఎన్ రాయ్ అండ్ డాంగే, ఇద్దరు బ్రాహ్మణులే. దానికి వంద సంవత్సరాలు. మొన్న చనిపోయిన సీతారాం ఏచూరి బ్రాహ్మణుడే. అంటే ఈ దేశంలో నాలుగైదు జాతీయ పార్టీలకు ఓనర్లు, పట్టేదారులు బ్రాహ్మణులే. మీరు అనుకుంటారు రేవంత్ రెడ్డి సీఎం అయింది కదా కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీకి ఓనర్లు, పట్టేదారులు బ్రాహ్మణులు, కౌలుదారులు రెడ్లు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూలీలు. పార్టీకి పట్టేదారులేమో బ్రాహ్మణులు, కౌలుదారులు అంటే తెలుసా? కౌలుకి ఇస్తాం కదా భూమి, అంటే కౌలుదారులు రెడ్లు, కూలీలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. ఎలక్షన్ అప్పుడు ఒక నైంటీ ఇవ్వాలి, ఫుల్ బాటిల్ ఇవ్వాలి, ఐదు వందలు ఇవ్వాలి, లేకుంటే గిన్నెలు బగోన్లు గుడి కట్టిస్తామనాలి, ఓట్లు వేయించుకోవాలి. ఒక నెల రోజులు మాత్రమే నిన్ను లెక్క చేస్తారు. ఐదేళ్ళు నిన్ను ఎవడు వలకరియాడు, పాంచ్ సార్లు ఎవడు కూడి బోలాయని. ఒక్క మినా మాత్రం, నెల మాత్రమే నీ పార్టీ నా పార్టీ. అట్లా కాంగ్రెస్, బీజేపీ కూడా. బీజేపీ ఇప్పుడు బ్రాహ్మణులదే నడిపేది, ఆర్ఎస్ఎస్ వెనకకి నడిపేది. బండి సంజయ్, కిషన్ రెడ్డి, అరవింద్, డికే అరుణ వీళ్ళంతా కౌలుదారులు.
ఎస్సీ ఎస్టీ బీసీలు కూలీలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు. సీఎం కాకముందు ఆయనకు అపాయింట్ లెటర్ ఇచ్చింది ఎవరు? ఢిల్లీలో ఉన్న బాపురోడా రెడ్లా? బాపురోడు అపాయింట్ లెటర్ ఇచ్చిండు పిసిసి ప్రెసిడెంట్. ఇప్పుడు సీఎం చేసింది ఎవరు? ఢిల్లీ బాపురోడే, రాహుల్ గాంధీ. తెలంగాణ ఉన్న రెడ్లు చేయలే. రెడ్లకు పక్క స్టేట్ కాస్తే ఎవరు గుర్తుపెట్టరు, హీనంగా చూస్తారు బ్రాహ్మణులు. ఢిల్లీలో వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళదే కంట్రోల్. కాబట్టి దేశంలో ఐదు జాతీయ పార్టీలు కూడా బ్రాహ్మణులే. మరి బీసీల జనాభా ఎంత? ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే డెబ్బై కోట్ల మంది బీసీలు. ఎంతమంది బ్రాహ్మణులు? ఎంతమంది ఈ దేశంలో జనాభా? మూడున్నర కోట్లే. మూడేళ్ళు సగమేళ్ళు, మూడున్నర కోట్లే. అంటే మూడున్నర శాతమే బ్రాహ్మణుల జనాభా. బీసీల జనాభా ఎంత? డెబ్బై కోట్ల జనాభా. బీసీలకి దేశంలో జాతీయ పార్టీ ఉందా? ఉంది, ప్రాంతీయ పార్టీ ఉంది, రీజనల్ పార్టీ ఉంది. ఏంటది? బీహార్ లాలూది, నితీష్ది, ఉత్తరప్రదేశ్ వరకే అఖిలేష్ది, తమిళనాడు స్టాలిన్ బీసీ ఓన్లీ తమిళనాడు వరకే, చంద్రబాబు ప్రాంతీయ పార్టీ ఆంధ్రాకే, కేసీఆర్ ప్రాంతీయ పార్టీ తెలంగాణకే. బీసీలది భారతదేశంలో జాతీయ పార్టీ లేదు, పెద్ద పార్టీ లేదు, ముప్పై రెండు రాష్ట్రాల్లో లేదు. మరి డెబ్బై కోట్ల మంది కదా, డెబ్బై కోట్ల మంది బాబురోళ్ళు మూడున్నర కోట్లు. ఎన్ని పార్టీలు ఉన్నాయి? కాంగ్రెస్ వాడిదే, బీజేపీ వాడిదే, కమ్యూనిస్ట్ పార్టీ వాడిదే, నక్సలైట్ పార్టీ కూడా వాడిదే. నక్సలైట్ పార్టీ కూడా ఇప్పుడు ఎనభై ఏళ్ళు అయింది. అది పశ్చిమ పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ జిల్లాలో నక్సల్బరి గ్రామంలో పుట్టింది. దాన్ని స్థాపించింది చారు మజుందార్, కాను సన్యాల్, ఇద్దరు బాపురోళ్లే. ఇప్పుడు నడిపేది కూడా బ్రాహ్మణులే, ఇప్పుడు నడిపేది కూడా బ్రాహ్మణులే. చనిపోయేది మనం, యాక్షన్, పోలీస్ స్టేషన్ మీద దాడి, శత్రువు నిర్మూలించడం మనం. అంటే కూలీలుగానే ఉన్నాం మనం. ఈ దేశంలో మొత్తము బ్రాహ్మణుల పార్టీ ఉంది, మనం మనోళ్ళకి తెలియదు. మొన్న మీరు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఒక బిల్లు తీసుకొచ్చింది, అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్. దాని పేరు ఈడబ్ల్యూఎస్. ఏంది ఈడబ్ల్యూఎస్? ఏ బాపురోడు, ఏ రెడ్డి, ఏ వెలమ, ఏ కమ్మ, ఏ కోమటోడు మాకు రిజర్వేషన్ కావాలంటే ఎవడు ధర్నా చేయలేదు, ఎవడు రోడ్ల మీద రాలేదు, ఎవడు పోరాటం చేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకు పది శాతం రిజర్వేషన్లు. తెలంగాణలో జనాభా ఎంత వాళ్ళది? ఏడు శాతం. ఓసీలకు ఇప్పుడు రిజర్వేషన్ ఎంత? పది శాతం. జనాభా ఎంత? ఏడు శాతం. రిజర్వేషన్ పది శాతం. పార్లమెంట్లో బీజేపీ బిల్లు తీసుకొస్తే కాంగ్రెస్ ఓటేసిందా, వ్యతిరేకించిందా? వేరే పార్టీ కదా, బీజేపీ వేరే, కాంగ్రెస్ వేరే. పార్లమెంట్లో ఓటేసి ఆ బిల్లును పాస్ చేసినట్టు సమర్థించింది. కేసీఆర్ ఓటేసిండు, సిపిఐ సిపిఎం ఓటేసింది, చంద్రబాబు ఓటేసిండు. అన్ని అగ్రవర్ణాల పార్టీ ఓసీలకు పది శాతం రిజర్వేషన్ ఉండాలనే బిల్లుకు సమర్థించినాయి, ఓట్లేసినాయి. గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్లు సర్పంచ్ ఎట్లయితే తీర్మానం చేస్తారో, వార్డు మెంబర్లు సమర్థిస్తారో అట్టనే అక్కడ సమర్థించినాయి. మొన్న మీరు చూసి ఉంటారు, వన్ ఇయర్ బ్యాక్ ఉద్యోగాలు భర్తీ అయినాయి. అశోక్ నగర్లో ఐదు వేల మంది నిరుద్యోగులు ధర్నా చేసారు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదేళ్ళు ఉన్నప్పుడు అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాలని జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చిండు. KTR KCR fifty nine GO number తీసుకొచ్చిండు. తర్వాత ఇప్పుడు Revanth Reddy twenty nine G O number twenty nine తీసుకొచ్చిండు, అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాలని. మొన్న నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఉద్యోగాలు భర్తీ చేసినప్పుడు ఓసీ పిల్లలకు డెబ్బై మార్కులు వస్తే ఉద్యోగాలు వచ్చినాయి, బీసీ పిల్లలకు తొంభై శాతం మార్కులు వస్తే ఉద్యోగాలు రాలే.
నూట యాభై వచ్చినా రాలే, నూట యాభై వచ్చినా రాలేదు,
బీసీలకు ఎస్సీఎస్లకు నూట యాభై వంద వచ్చినా జాబ్ రాలే, ఓసీలకు డెబ్బై మార్కులు వస్తే జాబులు వచ్చినాయి.
రాలేదు. అరవై నుంచి డెబ్బై
అప్పుడు రేవంత్ రెడ్డి ఆ బిల్లు చట్టం జియో తీసుకొచ్చినప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షం వ్యతిరేకించిందా, సమర్థించిందా? బీజేపీ బీజేపీలో ఇప్పుడు Bandi Sanjay B C, Etela Rajender B C, Arvind B C, బీసీల పార్టీ. మరి బీసీలకు అన్యాయం చేస్తున్నప్పుడు Revanth Reddy G O number twenty nine తీసుకొచ్చినప్పుడు వ్యతిరేకించాలా, సపోర్ట్ చేయాలా బీజేపీ? పార్టీలు వేరే కదా, జెండాలు వేరే కదా, కానీ ఎజెండా ఒక్కటే. మనోళ్ళకి అర్థం కావట్లేదు ఇది. నాకు చాలా మంది సవాల్ చేస్తారు, నువ్వంటే బ్రాహ్మణుల మీద ఎగబడతావన్నా, తిడతావన్నా, వీళ్ళేం వాళ్ళేం చేసిరు పాపం అంటే, నేనన్నా బాపురోడు ఏడున్నాడు అన్నా తండలో, ఆదివాసీ గూడెంలో ఏడున్నాడు, ఎస్సీ వాడలో ఏడున్నాడు, ముస్లిం సమాజంలో ఏడున్నాడు బాపురోడు. బాపురోడు నీ జేబులో ఉన్నాడు. ఎట్లున్నాడు? చేయి గుర్తుంది, కాంగ్రెస్ పార్టీ గుర్తు. అది బ్రాహ్మణులదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలదా? బీజేపీది పువ్వు గుర్తుంది, అది ఎవరిది? బ్రాహ్మణులది. ఎలక్షన్ వస్తే నీ జేబులో ఎవరు ఉంటాడు? చేయి గుర్తు ఉంటే బాపురోడు ఉన్నట్టే, కమలం గుర్తుంటే బాపురోడు ఉన్నట్టే. నీ ఇంటి మీద కట్టుకుంటావు. ఎవరి జెండా అది కట్టుకునేది? పూలే అంబేద్కర్ జెండానా, బాపురోడు జెండానా? ఆ జ ఆ గుర్తును, ఆ సింబల్ని స్థాపించింది ఎవరు? బ్రాహ్మణులు. కమలం సింబలు, చెయ్యి గుర్తును స్థాపించింది ఎవరు? బ్రాహ్మణులు. బాపురోడు ఏడున్నాడు అంటే నీ జేబులో ఉన్నాడు, ఎలక్షన్లో నీ ఇంటి మీద ఉన్నాడు. నువ్వు చేయి గుర్తుకు ఓటేస్తే ఎవరికి ఓటేసినట్టు? బ్రాహ్మణులకు ఓటేసినట్టే కదా. పువ్వు గుర్తుకు ఓటేస్తే ఎవరికి వేసినట్టు? బ్రాహ్మణులకు ఓటేసినట్టు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ కూడా ఏంది ఇప్పుడు పదేళ్ళు పరిపాలించాడు. పరిపాలించి ఇప్పుడు గజ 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 వణికిపోతున్నాడు. నెక్స్ట్ రాబోయేది మీరు అనుకుంటారు, నెక్స్ట్ రాబోయేది బీజేపీ నెక్స్ట్ రాబోతుందేమో నాకు అనుమానం, నా అంచనా. ఎట్లా అంచనా? ఇగో మూడు పార్టీలు ఇక్కడ ఫస్ట్ నెంబర్లో కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ అంటే అధికార పార్టీ. సెకండ్ ప్రతిపక్షం ఎవరు? బీఆర్ఎస్. మూడో స్థానంలో ఎవడున్నాడు? బీజేపీ. పొద్దున్న లేస్తే బండి సంజయ్, కిషన్ రెడ్డి ఏమంటున్నారు? కేసీఆర్ను కేటీఆర్ను ఫోన్ టైప్లో కాళేశ్వర్ కుంభకోణంలో జైలు వేయమని డిమాండ్ చేస్తున్నారు. ఎవరు? ఈ మూడో వాడు. ఎవరికి డిమాండ్ చేస్తుండు?
ఫస్ట్ వాళ్ళకి అధికార పార్టీకి. ఎందుకు వీడిని జైల్లో వేస్తే, కేసీఆర్ కేటీఆర్ జైల్లో వేస్తే సెకండరీ క్యాడర్ అంతా భయపడి బీజేపీలో జాయిన్ అయిపోతారు. జాయిన్ అయితే రెండో పక్షం ప్రతిపక్షం ఎవడు ఎవడు వస్తాడు? మళ్ళీ ఎన్నికలప్పుడు గవర్నమెంట్ ఎవరు వస్తుంది? బీజేపీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు మజ్బూర్ అయిపోయింది. ఒకవేళ కేసీఆర్ కేటీఆర్ జైల్లో వేస్తే ఆ పార్టీ ఉండదు, మిగిలదు. మిగిలకుంటే నెక్స్ట్ బీజేపీ వాడు వచ్చేస్తాడు. బీజేపీ వాడు వస్తే ఎదుర్కోవడం చాలా కష్టం. జాతీయ పార్టీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉంది దేశవ్యాప్తంగా. నార్త్ ఇండియాలో దానికి అడ్రస్ లేదు, ఓన్లీ కర్ణాటక తెలంగాణలో ఉంది. దానికి పెద్ద పలుకుబడి లేదు నార్త్ ఇండియాలో. పశ్చిమ బెంగాల్ అడ్రస్ లేదు, ఛత్తీ ఛత్తీస్గఢ్లో అడ్రస్ లేదు, యూపీ బీహార్ ఎక్కడ అడ్రస్ లేదు, మహారాష్ట్రలో అడ్రస్ లేదు. కాబట్టి రెండు జాతీయ పార్టీలు మిగిలిపోతే ఎవరికి ఓట్లు వేస్తారు? బీజేపీకి వేస్తారు. ఈ బీఆర్ఎస్ ఖతం చేస్తే బీజేపీ వాడు వస్తాడు. కాబట్టి జైల్లో వేయడానికి వెనక ముందు భయపడుతున్నాడు రేవంత్ రెడ్డి. కానీ బీజేపీ ఏమంటుంది? వెంటనే జైలు వేయి, ఇలా అరెస్ట్ చేయి, ఫోన్ ట్యాపింగ్ కేసులో కాళేశ్వరం కేసులో అరెస్ట్ చేయమంటున్నారు. ఒకవేళ రేవంత్ మొన్న కవిత ఉంది కేసీఆర్ బిడ్డలు జైల్లో ఎవరు పెట్టిరు? ఏ పార్టీ పెట్టింది? ఏ ప్రభుత్వం పెట్టింది? బీజేపీ పెట్టింది. బీజేపీ పెట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ను కేటీఆర్ను జైల్లో పెట్టకుంటే ఎవరు పెడతారు? కేంద్రంలో ప్రభుత్వం ఎవరిది? బీజేపీ దగ్గర ఏముంది? ఈడీ ఉంది, సిబిఐ ఉంది, ఈవీఎం ఉంది. జైలు వేస్తారు. జైలు వేసి కేటీఆర్ను కేసీఆర్ జైలు వేసారు అనుకో, ఇక బీఆర్ఎస్ బతుకుతుందా? ఆల్రెడీ బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు తొంభై శాతం క్యాడరు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ ఏ ప్రాతిపదికన పుట్టింది? యాంటీ కాంగ్రెస్ తో పుట్టింది అది. ఇప్పుడు బీఆర్ఎస్ ఖతం అయితే సెకండ్ క్యాడర్ కాంగ్రెస్ అనుకూలంగా ఉండరు వాళ్ళు, యాంటీ కాంగ్రెస్ తో వచ్చిన వాళ్ళు, కాంగ్రెస్ వ్యతిరేకత భావంతో పుట్టిన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఎక్కడ పోతారు? బీజేపీలో పోతారు. మళ్ళీ బీజేపీ వచ్చే ప్రమాదం ఉంది, బ్రాహ్మణ రాజ్యం సుస్థిరంగా వచ్చే ప్రమాదం ఉంది, భారత రాజ్యాంగాన్ని బొందబెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి బీజేపీని ఎదుర్కోవాలంటే ఈ దేశంలో బహుజన ముక్తి పార్టీతోనే సాధ్యము. తర్వాత బ్రాహ్మణులు, ఇది బ్రాహ్మణుడు ఎట్లా ప్రమాదం? నూట యాభై ఏళ్ల కింద ఎస్సీ ఎస్టీ బీసీలకు చదువుకునే హక్కు లేదు. చదువుకుంటే ఏంది?